నమస్తే, welcome to M N R skills channel. Job news S S C C G L two thousand twenty four notification పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు ప్రభుత్వ ఉద్యోగాలు. జీతం నెలకు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల నుండి ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి రూపాయల వరకు. అప్లికేషన్ పెట్టు, జాబును కొట్టు. అర్హతలు, పరీక్షా విధానం, నోటిఫికేషన్ మొదలైన పూర్తి వివరాల కొరకు ఈ వీడియోను చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఉద్యోగ వివరాలు పూర్తిగా తెలుసుకునే ముందు మా వీడియోను కొత్తగా వీక్షిస్తున్న వారు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోగలరని, అలాగే ఈ వీడియోకి మీ అమూల్యమైన లైక్స్ ఇస్తూ ఈ వీడియోను షేర్ చేస్తూ మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటూ, Staff Selection Commission S S C Combined Graduate Level C G L Exam two thousand twenty four మొత్తం ఖాళీల సంఖ్య పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు. కేంద్ర మంత్రిత్వ శాఖల్లోని ఉద్యోగాలకై గ్రూప్ బి, గ్రూప్ సి విభాగంలోని ఖాళీలను భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. ఉద్యోగ వివరాలు: ఒకటి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్, రెండు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్, మూడు ఇన్స్పెక్టర్, నాలుగు అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్, ఐదు సబ్ ఇన్స్పెక్టర్, ఆరు ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్, ఏడు రీసెర్చ్ అసిస్టెంట్, ఎనిమిది జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్, తొమ్మిది సబ్ ఇన్స్పెక్టర్ లేదా జూనియర్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్, పది ఆడిటర్, పదకొండు అకౌంటెంట్, పన్నెండు అకౌంటెంట్ లేదా జూనియర్ అకౌంటెంట్, పదమూడు పోస్టల్ అసిస్టెంట్ లేదా సార్టింగ్ అసిస్టెంట్, పద్నాలుగు సీనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ లేదా అప్పర్ డివిజన్ క్లర్క్, పదిహేను సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్, పదహారు ట్యాక్స్ అసిస్టెంట్. విభాగాలు గ్రూప్ బి, గ్రూప్ సి. మొత్తం పోస్టులు దాదాపు పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు. ఇవి ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఈ ఉద్యోగాలకు అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలి. ఎంపిక విధానం టైర్ వన్, టైర్ టూ తదితర పరీక్షల ద్వారా ఎంపిక ప్రక్రియ ఉంటుంది. దరఖాస్తు ఫీజు వంద రూపాయలు. ఎస్సీ లేదా ఎస్టీ లేదా మహిళలు లేదా దివ్యాంగులు లేదా ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు ఫీజులో మినహాయింపులు ఉంటాయి. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తులు ప్రారంభం ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తు చివరి తేదీ ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు.
ఈ ఉద్యోగాలకు వయస్సు ఇలా: ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాటికి కొన్ని పోస్టులకు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు, కొన్ని పోస్టులకు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు, కొన్ని పోస్టులు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. మరి కొన్ని పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై రెండు సంవత్సరాలు మించకూడదు. నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపులు వర్తిస్తాయి. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీలకు మూడు సంవత్సరాలు, దివ్యాంగులకు పది నుంచి పదిహేను సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు, డిఫెన్స్ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు, డిఫెన్స్ అభ్యర్థులు డిజేబుల్డ్ ఎనిమిది సంవత్సరాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు, ఒంటరి లేదా విడాకులు తీసుకున్న మహిళలకు ముప్పై ఐదు నుండి నలభై సంవత్సరాల వరకు వయో సడలింపు వర్తిస్తుంది. ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా ఫీజు చెల్లించడానికి చివరి తేదీ ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తుల సవరణ పది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు. టైర్ వన్ పరీక్ష తేదీ కంప్యూటర్ ఆధారిత పరీక్ష సెప్టెంబర్ లేదా అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో జరగవచ్చు. టైర్ టూ పరీక్ష తేదీ కంప్యూటర్ ఆధారిత పరీక్ష డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో జరగవచ్చు. ఈ ఉద్యోగాల పూర్తి వివరాల కొరకు నోటిఫికేషన్ను క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకొని అప్లై చేయండి. నోటిఫికేషన్ కొరకు, అధిక వివరాల కొరకు, వెబ్సైట్ కొరకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను పరిశీలించండి. అంతేకాకుండా ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాల కొరకు భవిష్యత్తులో ఎప్పటికప్పుడు ఈ విషయాలు తెలుసుకున్నట్టుకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను పరిశీలించగలరు. ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ ద్వారా నోటిఫికేషన్ వెబ్సైటును పరిశీలించి అప్లై చేసుకోగలరు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్తో మరొక వీడియోతో మీ ముందుకు రాబోతూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నది మీ శ్రేయోభిలాషి నాగరాజు. ధన్యవాదములతో. All the best.